బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోకాల సృష్టికర్త, సర్వలోకాల పోషకుడు, సర్వలోకాల పరిరక్షకుడు అయినటువంటి ఆకాశాలపైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని, కాపాడమని ఆ మహోన్నతుణ్ణి ఇంత శుభోదయాన మనస్ఫూర్తిగా అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, అల్లిపురం మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఈ శుక్రవారం ఉదయాన అందరం బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటూ, దేవుణ్ణి ప్రార్థిస్తూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం నుండి. అంతకుముందు ఏం చెప్పుకున్నామంటే, మానవుడిని తయారు చేసి మానవుడికి అన్ని రకాల వస్తువుల పేర్లు దైవమే నేర్పి, మానవుడికి మొట్టమొదటి మానవుడికి ఆదం అనే పేరు దేవుడే పెట్టి, ఆ దైవమే పెట్టాడు మొట్టమొదటి పేరు. ఆయన భార్యకి అవ్వ అని పేరు పెట్టి, భూమి, ఆకాశం ఇవన్నీ కూడా, నీరు, నిప్పు, గాలి, సముద్రాలు, చెట్లు, అన్నిటి పేర్లు, అన్ని పేర్లు అన్నాడక తెలిపి, ఇక ఆయన భార్యకి సృష్టించక ముందు ఆయనకి దైవదూతల్ని, జిన్నాతుల్ని, సర్వాన్ని ఆయనకి వశం చేశాడు. ఆయన కా సాష్టాంగం చేయమన్నాడు దైవదూతల్ని, జిన్నాతుల్ని. అప్పుడు ఇబ్లీష్ అనే దైవదూత నేను సాష్టాంగం చేయనన్నది. అయితే దైవం ఆ ఇబ్లీష్ని శపించాడు. అంతకుముందు భాగంలో చెప్పుకున్నాం మనం, అది మీరు చూడొచ్చు, నిన్న వీడియో ఉంది. ఇక వీళ్ళిద్దరినీ స్వర్గంలోకి పంపించాడు దైవం. ఎవరిని? మొట్టమొదటి మానవుడిని, ఆ జంటని, ఆదాం గారిని, అవ్వ గారిని స్వర్గంలోకి పంపించడానికి ముందు ఒక షరతు పెట్టాడు. ఈ ఇబ్లీషు, ఈ శైతాను, ఈ శనిగాడు ఇప్పటిదాకా నా ఆరాధన అయితే చేశాడు, కానీ నాకు వ్యతిరేక అయిపోయాడు, నీకు శత్రువు అయిపోయాడు. ఇతని మాట నువ్వు వినకూడదు, వింటే స్వర్గ అర్హత కోల్పోతావు, దయ నా అనుగ్రహానికి దూరం అయిపోతావు, నువ్వు దారి తప్పిపోయిన వాళ్ళలో, దైవధర్మం తప్పిపోయిన వాళ్ళలో కలిసిపోతావు, జాగ్రత్త అని హెచ్చరించాడు. చెప్పేశాడు దైవం. చెప్పేసినా కానీ వీళ్ళకైతే కొద్ది గుర్తుంది. ఇక చెప్పిన తర్వాత స్వర్గంలోకి పంపించాడు. స్వర్గంలోకి పంపించి తినండి, తాగండి, విహరించండి, స్వర్గంలో హ్యాపీగా ఉండండి. స్వర్గంలో మొట్టమొదటి మానవుడు సృష్టించబడిన తర్వాత ఎక్కడికి పంపించబడ్డాడంటే స్వర్గంలో పంపించబడ్డాడు. భూలోకంలో విషయం కాదు ఇది. అయితే తింటున్నారు, తాగుతున్నారు, హ్యాపీగా ఉంది, అద్భుతంగా ఉంది స్వర్గం, మహా అద్భుతంగా ఉంది. మనిషికి వద్దన పని చేసేటటువంటి ఒక గుణం ఉంది, ఒక లక్షణం ఉంది. అవును కదండి? మనం కూడా రాజుగారికి నలుగురు కొడుకులు, మీరు ఉత్తరం తూర్పు పడమర ఏ దిక్కుగాని పోండి కానీ ఉత్తరం దిక్కు మా పామాకండ్రా అని చెప్పి వాళ్ళ గురువుగారు ఎవరో చెప్పేవాళ్ళు, తల్లిదండ్రులు చెప్పేవాళ్ళు. వీళ్ళు మూడు దిక్కులు వెళ్ళిపెట్టి ముందు ఉత్తరం దిక్కుకే పోయేవాళ్ళు. మనం ఎన్ని కథలేం లేదు, విన్నామా లేదా? ఎన్నో. అలాగే వీళ్ళు ఈ చెట్టు ఫలాలు ఎందుకు తినొద్దన్నాడో తెలుసా అని శైతాను వాళ్ళని అడుగుతున్నాడు. ఆదం గారిని అడిగాడట, వద్దు నీ మాట వినొద్దు అన్నాడు దేవుడు, నీ మాట వినను మేము అని చెప్పి ఏం ఏం లేదు. తర్వాత ఆడోళ్ళ మనసు బలహీనం. అవ్వగారికి అడిగి పోయి ఈ చెట్టు ఫలాలు ఎందుకు తినొద్దన్నాడు తెలుసా దేవుడు, ఆ దైవం అని అంటే ఏమో తెలీదు. ఈ చెట్టు ఫలాలు తింటే మీరు పూర్తిగా దైవదూతలు అయిపోతారు, స్వర్గం మీ వశం అయిపోద్ది, అసలు దేవుడి మాట కూడా వినాల్సిన అవసరం లేదు, అందుకే ఆ చెట్టు ఫలాలు తినొద్దు అన్నాడు తెలుసా మీకు అని చెప్పి అన్నాడట. అంటే ఏమో నిజమేమో అనుకొని ఆ చెట్టు ఫలం ఒకటి కోసుకొని సగం తిని సగమేమో భర్తకు పెట్టిందంట. ఎప్పుడైతే చెట్టు ఫలాలు తిన్నారో వద్దని దైవం చెప్పాడు. స్వర్గ వస్త్రాలు మాయమైపోయి సిగ్గు అనేది అప్పుడు బయటపడి ఒకరికొకరు ఆ చెట్టు ఆకులు, స్వర్గంలో ఉన్న చెట్టు ఆకులు కప్పుకోవటం మొదలుపెట్టారట, చుట్టుకోవటం మొదలుపెట్టారు. మొదలుపెట్టేటప్పుడు దైవం అన్నాడు, మీరు వద్దన్న పని చేశారు అంటే దైవ ఆజ్ఞని అతిక్రమించారు, నా ఆజ్ఞని అతిక్రమించారు, స్వర్గంలో ఉండే అర్హత కోల్పోయారు, శపించబడ్డారు మీరు. దైవాజ్ఞ ఎప్పుడైతే మీరు ఇది చేశారో శపించబడ్డారు అని చెప్పి దైవం అంటే ఇద్దరిని ఏడుస్తున్నారు ఇద్దరు. అవ్వ ఏడుస్తుంది, ఆదంగారు ఏడుస్తున్నాడు. ఏడుస్తూ మమ్మల్ని క్షమించమని బోర్ని ఏడుస్తున్నారు. తప్పైంది, ఇంకోసారి మేము శైతాన్ మాటను ఇబ్లీష్ మాటను అని అంటే బాగా పశ్చాత్తాపడ్డారు. బాగా పశ్చాత్తాపడి బాగా ఏడ్చి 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 క్షమించమంటే దైవం అనంత కరుణామయుడు. క్రైస్తవుల సోదరులకి మనకి తేడా ఏంటంటే ఇక్కడ నమ్మాల్సిన విషయం, ఆ పాపమే మన పుట్టుకతో జన్మతా పాపం, మన పాపులుగా పుట్టామని చెప్తారు. కాదు, జన్మతా పాపం అనేది లేదు, జన్మతా పాపం కాదు. ఆ పాపాన్ని స్వర్గంలో ఏదైతే పండు తిన్న పాపాన్ని దైవం అక్కడే క్షమించేశాడు. ఏడ్చారు వీళ్ళు, పశ్చాత్తాపం అడిగారు, బాగా ఏడ్చారు, క్షమించమని అంటే అక్కడే క్షమించేశాడు.
మరి భూమి మీదకి ఎందుకు పంపించాడయా? వద్దన్న పని చేసినందుకు స్వర్గంలో ఉండే అర్హత మీరు కోల్పోయారు. మళ్ళీ నా ఆజ్ఞని పాటించి భూలోకానికి దింపేస్తున్నాను. అదే అంటున్నాడు ఇక్కడ ముప్పై ఎనిమిదో వచనం నుండి, మేము ఇలా తెలిపాము, మీరంతా ఇక్కడి నుంచి దిగిపోండి, ఇకపై నా తరపు నుంచి ఏదైనా ఉపదేశం మీ వద్దకు వచ్చినప్పుడు నా ఈ ఉపదేశాన్ని అనుసరించే వారికి ఏ విధమైన భయం కానీ విచారం కానీ కలిగే అవకాశం ఉండదు. దానిని స్వీకరించడానికి నిరాకరించేవారు, మా వాక్యాలని అసత్యాలని తృణీకరించేవారు, వ్యతిరేకరించేవారు నరకాగ్నిలోకి పోతారు, వారు అక్కడ శాశ్వతంగా ఉంటారు. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు చెప్పేసాను. మీరు ఎక్కడి నుంచి దిగిపోండి, మీతో పాటు ఈ శైతాన్ని, ఈ శనిగాన్ని, ఈ ఇబ్లీస్ని కూడా దింపేస్తున్నా. భూలోకంలో కూడా ప్రేరేపిస్తాడు మిమ్మల్ని, దైవధర్మం కాని దాన్ని మీరు చేయండి అని చెప్పి ప్రేరేపిస్తాడు. కానీ అది చేస్తే మీరు దైవధర్మం తొలగిపోయినట్టు, దైవధర్మం నుంచి తొలగిపోయినట్టు. ఆ దైవ ఆజ్ఞల్ని మీరు పాటిస్తే దైవధర్మం మీద ఉన్నట్టు. ఏంటిది దైవధర్మం మీద ఉన్నదానికి ఎలా తెలుసుకోవాలి అంటే ముందు మీ అంతరాత్మ సాక్ష్యం. అంతరాత్మ సాక్ష్యం అయిపోయింది. ఏంటి? పుట్టించేవాడు దేవుడా, పుట్టినవాడు దేవుడా? ఇంత పెద్ద టెక్నాలజీలో మనం ఆలోచించాలండి. ఇలా ఎవరి చేతిలో చూసినా కానీ, ఎవరి చేతిలో చూసినా ఫోన్లు ఉన్నాయి, ఉన్నాయా లేవా? ఎవరికైనా ఫోన్ చేయాలంటే ఎన్ని నెంబర్లు కొట్టాలి? ఎన్ని నెంబర్లు కొట్టాలి? ఒక నెంబర్ తక్కువ కొడితే ఫోన్ పోద్దా? పోద్దా? పోదు. ఒక నెంబర్ రాంగ్ కొడితే మనం చేయాల్సిన వాళ్ళకి ఫోన్ వెళ్ళిద్దా? పది నెంబర్లో ఒక నెంబర్ తప్పు కొట్టినా ఫోన్ పోదు, ఒక నెంబర్ రాంగ్ కొట్టినా మనం ఎవరికి ఎవరితో మాట్లాడాలో వాళ్ళకి ఫోన్ పోదు. జాగ్రత్తగా ఆలోచించండి. ఇంత అత్యాధునిక టెక్నాలజీలో పది నెంబర్లు వేరే వాళ్ళతో మాట్లాడాలంటే, కానీ దైవాన్ని తెలుసుకోవాలంటే మూడు నెంబర్లే. దైవాన్ని తెలుసుకోవాలంటే మూడే నెంబర్లు. ఆయన ఒకే ఒక్కడు. ఫస్ట్ నాలుగు నెంబర్లు వేసుకోండి, ఆయన ఒకే ఒక్కడు, ఇది తెలిసి ఉండాలి. అందరికీ తెలుసు ఒకే ఒక్కడని. ఆ ఒక్కడిని తెలుసుకోవడానికి ఫస్ట్ నెంబర్ ఏంటంటే ఆయన పుట్టించేవాడు, పుట్టేవాడు కాదు. ఈ మూడు నెంబర్లో ఒక్క నెంబర్ రాంగ్ పోయినా కానీ మీరు దైవధర్మం నుంచి తొలగిపోయినట్టు. అర్థమవుతుందా? మీ ఊహల్లో భ్రమల్లో ఉన్నట్టు. ఊహలు ఎప్పుడు యథార్థాలు కావు, భ్రమలు ఎప్పుడు యథార్థాలు కావు. ఒకటో నెంబర్ పుట్టించేవాడు. మీరందరూ వింటున్న వారందరూ, మసీదులో ఉన్న వారందరూ పుట్టించోని దేవుడు అంటున్నారా? మీరు దైవధర్మంలో ఉన్నారు. సాక్షాత్తు భూమి ఆకాశాల యజమాని, మీకు కళ్ళు ఇచ్చినవాడు, నాకు కళ్ళు ఇచ్చినవాడు, మీకు చేతులు ఇచ్చినవాడు, నాకు చేతులు ఇచ్చినవాడు, మీ జ్ఞానం ఇచ్చినవాడు, నా జ్ఞానం ఇచ్చినవాడు, ఆయన ఇచ్చిన ధర్మంలో, ఆయన పెట్టిన ధర్మంలో ఉన్నట్టు పుట్టించినోడినే దేవుడు అంటే. పుట్టినోడిని దేవుడు అంటున్నావా? నువ్వు దైవధర్మం నుంచి తొలగిపోయావు. ఎవరి అధీనంలో ఉన్నావు? ఇబ్లీష్ అధీనంలో ఉన్నావు, శనిగాడి అధీనంలో ఉన్నావు, శైతాన్ అధీనంలో, సాతాన్ అధీనంలో ఉన్నావు. ఇది దైవమే చెప్తున్నాడు. పుట్టేవాడు, పుట్టినవాడు, పుట్టినవాడు ఎప్పటికీ దైవం కాలేడు. రెండో నెంబరు, మూడే నెంబర్లో ఎంత ఈజీ. పేపర్ లీక్ అయిపోయింది, ఎగ్జామ్ హాలు ఇది, పరీక్ష, ఈ భూలోకం మొత్తం ఎగ్జామ్ హాల్ ఇది. రెండో నెంబర్ ఏంటి?
మరణాన్ని ఇచ్చేవాడు దేవుడా, మరణించేవాడు దేవుడా అని అడిగితే నీ గుండె చెప్తుంది మరణాన్ని ఇచ్చేవాడు. మళ్ళీ మరణించినోని నువ్వు దేవుడు అంటున్నావంటే మూడు నెంబర్లో మూడే నెంబర్లు, మళ్ళీ దైవధర్మం నుంచి తొలగిపోయినట్టే. దైవధర్మం నుంచి మనం గొడ్లు తోలకపోతూ ఉంటాం, తోలకపోతూ ఉంటే ఒకటే ఎప్పుడు తొలుగుతూ ఉంటుంది తొలుగుతూ ఉంటుంది, దానికి గుదిగట్టి కడతాం, అయినా తొలుగుతూనే ఉంటుంది అది. అర్థమవుతుందా? అలా మనం అలా తొలగకూడదు దైవధర్మం నుంచి. రెండో నెంబరు, మరణాన్ని ఇచ్చేవాడే దేవుడు, మరణించేవాడు ఎప్పటికీ దేవుడు కాదు. పుట్టినవాడు మరణించక తప్పదు. మరణించినోని కాదు అనేది నువ్వు మరణాన్ని, మనందరి ప్రాణాలు, నీ ప్రాణం, నా ప్రాణం, సమస్త భూమండలం మీద ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల మంది ఇప్పుడు దాకా మరణించిన వారి ప్రాణం, ఇప్పుడు దాకా మరణించే వారి మరణించబోయే వారి ప్రాణం ఎవరి గుప్పెట్లో ఉందో ఆయనే దైవం. రెండో వాళ్ళు దైవం అవరు. రెండో నెంబర్ ఇది గుర్తుపెట్టుకోండి. మూడో నెంబర్ వచ్చేసి, మూడే నెంబర్లు. మూడో నెంబర్ వచ్చేసి, ఇంతవరకు ఎవరైనా దేవుణ్ణి చూసారా? చూడలేదని నీ మనసే చెప్తుంది. చూసే వాటిని నువ్వు దేవుడు అంటున్నావు అంటే దేవుడి ధర్మం నుంచి నువ్వు దారి తప్పిపోయావు. ఆ ఇబ్లీష్ ఏదైతే ఉందో, సాతాన్, షైతాన్, ఆ యొక్క వాడి అధీనంలో నువ్వు ఉన్నావు, దుష్టశక్తి అధీనంలో నువ్వు ఉన్నావు. తెలుసుకో ఈ మూడే. ఎందుకంటే ఇంతవరకు దైవాన్ని ఎవ్వరు భూలోకంలో ప్రవక్తలు చూడలేదు, ఋషీశ్వరులు చూడలేదు, యుగ పురుషులు చూడలేదు. ఒకసారి మూసా అలైహిస్సలాం మోషే గారు క్రీస్తు పూర్వం నిన్ను చూడాలని కోరిక నాకుంది అన్నాడు. అప్పుడు దైవం అంటున్నాడు, దైవ దూత ద్వారా మాట్లాడతాడు ఆయన, డైరెక్ట్గా ఎవరితో మాట్లాడు, ఒక విధానం ద్వారా మాట్లాడతాడు. మోషే, మూసా అలైహిస్సలాం నువ్వు నన్ను చూడలేవు, లేదు నేను చూస్తాను అని అంటే, సరే నీకు పరీక్ష పెడతాను, ఈ పరీక్షలో నువ్వు నెగ్గితే తర్వాత నన్ను చూద్దు కానీ. ఏంటి ఆ పరీక్ష అంటే, ఆయన తూరు పర్వతం ఈజిప్ట్లో వచ్చాడు ఆయన. అక్కడ ఒక కొండ మీద దేవుడి యొక్క వెలుగు డెబ్బై వేల పరదాలు దాటుకొని ఆయన వెలుగు దేదీప్యమానంగా ఉంటుందంట. డెబ్బై వేల పరదాలు అడ్డుంటాయి ఆయన వెలుగుకి, అయినా ఇంకా దాటుకొని వస్తుందట వెలుగు. అందులో నుంచి zero point zero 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 one సూక్ష్మంగా చిన్న ప్రసరణ కొండ మీద ప్రసరింపజేస్తాను, అది చూసి నువ్వు తట్టుకుంటే తర్వాత నన్ను చూద్దుగా అన్నాడట. ఆ కొండ మీద ఎప్పుడైతే దేవుడి యొక్క వెలుతుర్లు వెలుగులో ఆయన దేదీప్యమానంగా నిత్యం వెలుగుతూ ఉంటాడు, ఆకాశాలపైన ఉన్నాడు. ఆ చిన్న ప్రసరణ తూర్ అనే పర్వతం, ఈజిప్ట్లో ఉన్న పర్వతం మీద అలా పడగానే పర్వతం మొత్తం భస్మమైపోయిందట. పర్వతం మొత్తం బూడిదైపోయింది, ఆమె ఇసుక రేణువులు కాదు బూడిదైపోయింది. ఆ విధానం చూసి మూర్ఛపడిపోయాడు మోషే గారు, మూసా అలైహిస్సలాం మూర్ఛపడిపోయాడు. తర్వాత స్పృహ వచ్చిన తర్వాత లేచి చెంపలేసుకొని, నిన్ను నేను చూడలేను, నేను కోరని కోరిక కోరాను, భూలోకంలో ఏ మానవుడు చూడలేడు, నన్ను క్షమించు అని చెప్పి ఆయన క్షమాపణ అడిగాడు.
అంటే భూలోకంలో ఎవ్వరూ దైవాన్ని చూడలేము. వచ్చిన వాళ్ళు యుగ పురుషులు, ఋషీశ్వరులు, ప్రవక్తలు. వారిని గౌరవించాలి, వారిని ప్రేమించాలి, వారిని అనుసరించాలి. ఈ మూడు నెంబర్ల ద్వారా నువ్వు దైవాన్ని తెలుసుకుంటే మనశ్శాంతి, అది నీకు డబ్బులతో దొరకదు. ఆత్మసంతృప్తి, అది నీకు డబ్బులతో దొరకదు. దైవ ధర్మం నిండు వెలుగులో నువ్వు నడుస్తున్నటువంటి, నీ జీవిత పరమార్థం మీద నడుస్తున్నటువంటి అనుభూతి నీకు కలి కలిగిద్ది. ఇది డబ్బులతో నువ్వు పొందలేవు. మానవ జీవిత సాఫల్యం ఇది నువ్వు డబ్బులతో పొందలేవు. అర్థమవుతుందా? నీ ఇల్లు సుభిక్షం, నీ కోరికలన్నీ తీర్చేది ఆయనే, గుర్తుపెట్టుకో. ఈ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. మనకు ఒక భ్రమ ఉంది, భ్రమే అది. మనకు ఒక ఊహ ఉంది, అది కూడా ఊహే. ఆడికి పోతే కలిసి వస్తుంది, ఏడకపోతే కలిసి వస్తుంది, ఆడ ఆ శక్తులు ఉన్నాయి, ఏడ ఏ శక్తులు ఉన్నాయి, ఏడ ఈ శక్తులు ఉన్నాయి, ఆడ ఆ శక్తులు ఉన్నాయి. ఇదంతా ఊహలు, ఇదంతా భ్రమలో. ఎక్కడ ఏ శక్తి లేదు. ఒక దైవశక్తే భూమి ఆకాశాలని నిన్ను నన్ను ఆవరించి ఈ సృష్టి ఆ దైవశక్తి ద్వారా నడుస్తుంది, ఇంకే శక్తి లేదు. దైవశక్తితో పాటు దుష్టశక్తి ఉంది, కానీ ఇలాంటి ప్రేరణ శక్తి లేదు. అది నడిపించే శక్తి ఉంటే ఎప్పుడో మన నాగం చేసేదే శైతాన్. చెడు శక్తి ఓన్లీ మైండ్లో, హృదయంలో చెడు ప్రేరేపణ మాత్రమే ఉంటుంది తప్ప అది త్రో చేయలేదు, నడిపించలేదు, నెట్టలేదు. అలా నెడితే ఈ శైతాను మనకి ఎప్పుడో శత్రువు అన్నాం కదా, ఈ యాక్సిడెంట్లో ఏదో ఒకటి చేసి మొత్తం అందరిని చంపేసేదే. దానికి ఊహాత్మకమైనటువంటి మనసులో భావాలు, చెడు భావాలు కలిగించే శక్తి మాత్రమే ఉంది, కానీ ప్రేరణ శక్తి లేదు, భౌతిక శక్తి లేదు, గుర్తుపెట్టుకోండి. అంటే దైవశక్తి ఆవరించింది, ఏ శక్తి లేదు. ఆడికి పోయినా కలిసి రాదు, గుర్తుపెట్టుకోండి. కలిసి వస్తుంది అనేది మీ భ్రమ మాత్రమే, మీ ఊహ మాత్రమే. తల్లి కడుపులో ఉండగానే దైవం ఒక విధిరాత రాశాడు. నీకు ఎప్పుడు ఉద్యోగం రావాలి, నువ్వు ఎప్పుడు పెద్ద కావాలి, నీకు ఎప్పుడు గడ్డ మేచలు రావాలి, నువ్వు ఎంత కలర్ ఉండాలి, నువ్వు ఎంత హైట్ ఉండాలి, ఎప్పుడు నీకు కష్టాలు వస్తే ఏం చేస్తావు, నీకు ఆనందం వస్తే ఏం చేస్తావు, ఏ సమయంలో ఎంత కలిసి రావాలి, ఏ సమయం అన్నీ కూడా విధిరాత రాసి తల్లి గర్భంలోనే విధాత విధిరాత రాసి పంపించాడు. దాని ప్రకారమే జరుగుతుంది తప్ప నువ్వు ఆడికి పోవటం వల్ల కలిసి వచ్చింది, ఏడకి పోవటం వల్ల కొడుకు పుట్టిండు, ఆడికి పోవటం వల్ల ఉద్యోగం వచ్చింది, అన్ని మైండ్కి చెప్పి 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 నీ మైండ్లో గట్టి ప్రేరణ కలిగి ఉన్నావు, ఆడికి పోవటం వల్ల వచ్చిందనే ఒక భావన కలిగి ఉన్నావు, గట్టి భావన కలిగి ఉన్నావు, అంతే తప్ప దైవానికి తెలియకుండా ఒక చెట్టు నుంచి ఆకు కూడా రాలి కింద పడదు, ఒక ప్రాణి భూమి మీదకి రాదు, ఒక ప్రాణి భూమి మీద నుంచి మరణించదు. నీ కంటి చూపుతో సహా, నీ గుండెలో రక్త ప్రసరణతో సహా, నీ మెదడులో ఉన్నటువంటి రక్త ప్రసరణతో సహా ప్రతి కణం ఆయన ప్రతి క్షణం పరిశీలిస్తున్నాడు.
అది దైవశక్తి అంటే. నీకు కలిసి రావాలి అంటే ఈ ఇంత పెద్ద లోకాన్ని నీకు ఉచితంగా ఫ్రీగా నీ కాళ్ళ ముందు పడేసిన ఆ దైవాన్ని అడుగు, నీకు కలిసి వస్తుంది. నీకు ఆరోగ్యం కావాలా, నీకు ఉద్యోగం కావాలా, నీకు పెళ్ళి కావాలా, నీకు పిల్లగాలు కావాలా, నీకు మనశ్శాంతి కావాలా, నీకేం కావాలి? నిన్ను పుట్టించినోని, నిన్ను సృష్టించినోని, నిన్ను నడిపించేవాణ్ణి, మహోన్నతుణ్ణి రూపాయి ఖర్చు లేకుండా రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా అడగమంటున్నాడు ఆయన. కాళ్ళు చేతులు కడుక్కొని హృదయాన్ని ఆయన కర్పించి భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైంది అంబికా దర్బారి బత్తి కాదు. ఆ బత్తి వెలిగించి లెంపలేసుకొని తూర్పుకో పడమరకో తిరిగి లెంపలేసుకొని నేను భక్తి చేస్తున్నా అంటే కుదరదు. నిన్ను పుట్టించినోడికి నీ గుండెని, నీ మనసుని, నీ శారీరక శుభ్రతతో, ఆత్మ శుభ్రతతో, ఆత్మ పరిశుద్ధతతో సాష్టాంగం చేసి నువ్వు అడిగితే నీకు కావలసిన కోరిక నేను తీరుస్తాను, నేనున్నాను, నేను చాలనా నీకు అని దైవం అడగమంటున్నాడు. అలాంటి అనుగ్రహాన్ని మన అందరికీ, అల్లిపురం గ్రామస్తులందరికీ అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. శుక్రవారం ఇవాళ మధ్యాహ్నం నమాజ్కి కులమతాల భేదాలు లేకుండా అందరూ మనుషులమే, అందరూ అన్నదమ్ములే. కాకపోతే జా జాతులుగా తెగలుగా దైవమే ఒకరినొకరు పరిచయం చేసుకోవటానికి ఆయన జాతులుగా తెగలుగా చేశాడట. అన్ని జాతులు, అన్ని సంస్కృతులు, అన్ని తెగల్ని మనం గౌరవించాలి, ప్రేమించాలి. ఒక చెడుని ఒక మంచి ద్వారా దాన్ని తుడిచివేయమంటాడు. బురదను బురదతో కడగలేము, బురదను కూడా మంచినీళ్ళతోనే కడగాలి. మంచోళ్ళు చెడ్డోళ్ళు అందరూ కలిసి ఉన్నా చెడ్డోళ్ళ మనస్తత్వం మంచోళ్ళని చూసి కొద్దిగా మారాలి. దేవుడెవరో తెలియని వారి మనస్తత్వం దేవుడెవరో తెలుసుకున్న వారి నుంచి కొద్దిగానే వారు తెలుసుకొని దైవధర్మం మీదకి వచ్చేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.